January twenty sixth రోజు ఫ్లాగ్స్ హోస్టింగ్, పరేడ్ చేస్తారు. కానీ నిజంగా రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాం తెలుసా? ఈ వీడియో మిస్ అయితే ఇండియా గురించి ఒక ఇంపార్టెంట్ ట్రూత్ మిస్ అయినట్టే. ముందు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటాం, కానీ Republic Day January twenty sixth న ఎందుకు జరుపుకుంటాం అంటే, నిజానికి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న ఫ్రీడమ్ వచ్చినా అప్పటికి బ్రిటిష్ రూల్స్ అండ్ లాస్ తో ఉండేవి. అప్పటికి వాళ్ళ రూలింగ్ ఆపలేదు, ఎందుకంటే అప్పుడు మనకి own constitution, law and ruling లేదు. Nineteen fifty January twenty sixth రోజు భారతదేశానికి స్వంతంగా కాన్స్టిట్యూషన్ రాసింది. అప్పుడే ఇండియా అఫీషియలీ రిపబ్లిక్ కంట్రీగా మారింది. నిజానికి రిపబ్లిక్ అంటే కింగ్స్ లేకుండా ప్రజలే లీడర్స్ ని సెలెక్ట్ చేసి అందరికీ సేమ్ రైట్స్ ఇవ్వడం. అందుకే జనవరి ట్వంటీ సిక్స్త్ న People Power Day, Constitution Day, Real Freedom Day అయింది. ఆ రోజున పరేడ్ చేస్తారు. ఇండియా స్ట్రెంగ్త్ ప్రపంచానికి చూపించడానికి, army power, culture diversity, discipline and unity తెలపడానికి, "We are strong, united and self ruled" అని మళ్ళీ గుర్తు చేయడానికి. మనకి ఫ్రీడమ్ ఇచ్చిన వాళ్ళు, కాన్స్టిట్యూషన్ రాసిన great leader doctor B R Ambedkar గారి విజన్ కి ఈ రోజు ఒక సెల్యూట్ చేద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఇండియాని ప్రేమిస్తే షేర్ చేయండి, ప్రౌడ్ ఇండియన్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. రిపబ్లిక్ డే అంటే హాలిడే కాదు, అది మన పవర్. మీలో ఎంతమందికి దేశభక్తి ఉందో చూద్దాం. కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేసిన వారిని పిన్ చేసి నెక్స్ట్ వీడియో లాస్ట్లో చెప్తాను.